హిందూ మతంలో అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. ఈరోజు చేసే ఏ పని అయినా సరే విజయం లభిస్తుందని, తరగని సంపాదన తీసుకొస్తుందని మనకి గట్టి నమ్మకం. అక్షయ తృతీయ నాడు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఇద్దరిని కలిపి పూజిస్తూ ఉంటాము. ఈ ఏడాది అక్షయ తృతీయ మే పదో తేదీ వచ్చింది. ధన్తేరస్ మాదిరిగానే అక్షయ తృతీయ రోజు కూడా తప్పనిసరిగా అందరూ బంగారం కొనుగోలు చేస్తూ ఉంటాము. అయితే లక్ష్మీదేవిని బంగారంతో పోలుస్తారు కనుక అక్షయ తృతీయ రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీస్సులు ఉంటాయని గట్టి నమ్మకం. అందుకే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు, అమ్మకాలు అనేవి రికార్డు స్థాయిలో మనకి ఉంటూ ఉంటాయి. ఏ రోజు బంగారం కొనకపోయినా సరే అక్షయ తృతీయ రోజు మటుకు బంగారం కొంటూ ఉంటాము. అక్షయ తృతీయ రోజున కేవలం బంగారం కొనుగోలు చేయటమే కాదు, మరికొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకున్నా కానీ మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. మీరు సంపన్నులవుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున శంఖం కొనుగోలు చేయవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవు. శంఖం అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. అందుకే ఆ రోజు శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇంట సుఖ సంతోషాలు, సిరి సంపదలు ఉంటాయని గట్టి నమ్మకం. అక్షయ తృతీయ రోజు శ్రీ యంత్రం కొనుగోలు చేయడం శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ యంత్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది. పూజా మందిరములో శ్రీ యంత్రం ఉంచితే శుభప్రదం కూడా. లక్ష్మీదేవి అనుగ్రహం ఆ ఇంటి కుటుంబ సభ్యుల మీద ఎల్లప్పుడూ ఉంటుందని పండితులు చెప్తూ ఉంటారు. బంగారమే కాదు, అక్షయ తృతీయ రోజు మట్టి కుండ కూడా కొనుగోలు చేయడం చాలా మంచిది. అలాగే వాటిని దానం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. అంటే మట్టి కుండ నిండా నీళ్లు పోసి ఎవరైనా బ్రాహ్మణులకి కానీ పేదవారికి కానీ దానం చేస్తారనమాట. బంగారం కొనలేని వాళ్ళు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు. పూజా మందిరంలో లక్ష్మీదేవితో పాటు లక్ష్మీ గవ్వలు ఉంచాలి. ఎర్రటి వస్త్రములో ఈ గవ్వలు చుట్టి పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ మీ ఇంట్లోనే మీ వెంటే ఉంటాయి. అక్షయ తృతీయ రోజున బార్లీ గింజలు కొనుగోలు చేస్తారు చాలామంది. ధనధాన్యాల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతాం కదా. పూజా మందిరంలో లక్ష్మీదేవికి బార్లీ గింజలు సమర్పించాలి. ఇలా చేయటం వలన అమ్మవారి అనుగ్రహంతో మీ సంపాదన అయితే పెరుగుతూ ఉంటుందన్నమాట. అక్షయ తృతీయ అంటే అనంతమైనది, తరగనిది, చెక్కు చెదరనిది, ఫలప్రదమైనది కూడా. ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని గట్టి నమ్మకం. ఈ రోజునే విష్ణు విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం ప్రారంభించాడు. అలాగే అక్షయ తృతీయ నాడే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చింది.
విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని ఈరోజే ఎత్తాడు. ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయటం చాలా మంచిది. ఎటువంటి ముహూర్తాలు చూడకుండా అక్షయ తృతీయ రోజు ఎలాంటి శుభకార్యాలైనా నిర్వహించుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు చేసే పూజలు, జపం, దానం మొదలైనవన్నీ కూడా కోట్ల రెట్టింపు ఫలితాన్ని అయితే మనకి ఇస్తాయి. ఇటువంటి మంచి రోజున ఏ చిన్న దానం చేసినా, ఎలాంటి మంచి పనులు చేసినా అది మనకి వెయ్యి రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తాయి. శ్రీ సూక్తం పదకొండు సార్లు అయితే పఠించాలి. ఓం శ్రీ శ్రీయే నమః అనే మంత్రాన్ని ఐదు నుండి పదకొండు సార్లు జపించాలి. అలాగే నూట ఎనిమిది పూల్ మకాన తామర గింజల మాలను తయారు చేసి లక్ష్మీమాతకు సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ మన మీద, మన ఇంటిపైన ఉంటుంది. ఏదైనా మీకు తోచిన చిన్నదైనా పేదవారికి దానం చేయండి. అది తరిగిపోని ఆస్తిలా మీకు మిగిలిపోతుంది అక్షయ తృతీయ రోజు. బంగారమే కొనాలని లేదు. నేను చెప్పిన ఈ వస్తువులు ఏ వస్తువు తెచ్చుకున్నా సరే ఆ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది.